నమస్తే అండి. ఈరోజైతే బొరుగులు ఉప్మా చేశాను. చాలా ఈజీగా అయిపోతుంది. నేను చేసే పద్ధతిలో మీకు కూడా చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బొరుగులన్నింటినీ ఇలా కడిగి ఒక గిన్నెలో తీసి పెట్టేసుకున్నాను. తర్వాత మనం తాళింపుకు కావాల్సినవి రెండు ఎర్రగడ్డలు తీసుకున్నానండి, మీడియం సైజువి, రెండు పచ్చిమిర్చి, అలాగే పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇలా ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిర్చి తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నానండి. బాండలు పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని నాలుగైదు స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి పప్పులు వేసుకున్నానండి, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర. పప్పులు కొంచెం ఎర్రగా అయ్యాక, దోరగా వేగాక మనకు ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కూడా వేసేసుకొని వాడ్చుకోవాలండి. ఒక్క రవ్వ ఎర్రగడ్డ పచ్చివాసన పోయేదాకా వాడ్చేసుకొని మనం బొరుగులు కడిగి పెట్టుకున్నాం కదా, ఇలా ఎర్రగడ్డ పచ్చిమిర్చి వాడాక మనం పక్కన పెట్టుకున్న బొరుగులన్నీ వేసేసుకోవాలి. నాకైతే అది బాండల నిండా వచ్చేసిందండి. ఇలా కలుపుకుంటూ మనకు కావాల్సినంత సాల్ట్ వేసేసుకొని అయితే మొత్తం కలుపుకోవాలండి వాటికి పట్టేదాకా. ఇలా ఉప్పు పట్టే వరకు కలిపేసుకొని బొరుగులు కూడా కొంచెం మగ్గాక స్టవ్ ఆపేసుకున్నాను. స్టవ్ ఆపేసుకున్నాక మాత్రమే ఇలా నిమ్మరసం ఒక నిమ్మకాయ అయితే తీసుకున్నానండి. ఇలా పప్పుల పొడి చల్లేసుకుంటాను నేను. పప్పుల పొడి కూడా మన షార్ట్ వీడియోలో ఎలా చేసుకోవాలో ఒక వీడియో పెట్టున్నానండి, షార్ట్ వీడియో, అందులో చూడండి. ఇలా పప్పుల పొడి కలుపుకొని మొత్తం కలిసేదాకా ఉంచుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇలా ఈవినింగ్ అయితే టిఫిన్కి పనికొస్తుందండి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.